జ్ఞాన సంబంధ మూర్తి భగవాన్ ద్రవిడ శిశువు అంటే సంబంధులేనని తమిళ భాషలో రాసిన సౌందర్యలహరి వ్యాఖ్యానంలో నిర్ణయించినట్లు చదివి చెప్పిన వెనుక హాల్లో ఒక దినం ఒక భక్తులు భగవాన్ను ఉద్దేశించి వారికి అలాడ పిల్లయారని కదా మొదటి పేరు, జ్ఞాన సంబంధమూర్తి అన్న నామాంతరం ఎప్పుడు కలిగింది, ఎందుకు కలిగింది అన్నారు. అదా, దేవి అనుగ్రహించిన పాలు తాగగానే జ్ఞాన సంబంధం ఏర్పడటం వల్ల జ్ఞాన సంబంధమూర్తి నాయనారనే పేరు కలిగింది. అంటే గురు శిష్య సంబంధం లేకుండానే జ్ఞానోదయం అయింది కదా, అందువల్ల నాటి నుండి ఆ ప్రాంతంలందున్న వారంతా ఆ పేరుతో పిలువసాగారన్నమాట. అదే కారణమన్నారు భగవానులు. భగవానునకు వల్లనే వారికి సశరీర గురువు లేకుండానే జ్ఞానోదయమైనదన్నమాట అన్నాను. అందుకే కృష్ణయ్య వారికి నాకు ఏమేమో సామ్యాలు చెప్పాడు అన్నారు భగవాన్. రమణలీలలో సంబంధులు తిరువన్నామలకు వస్తూ ఉంటే మార్గమధ్యంలో బోయలు సొత్తంతా దోచుకున్నారని ఉన్నదే, వారు జ్ఞానదురంధరులు కదా, సొత్తేమున్నది వారికి అన్నాను. అదా, వారు భక్తి మార్గావలంబకులు కదా, అందువల్ల ఈశ్వరాదేశానుసారం వారికి బంగారు తాళాలు, ముత్యాల పల్లకి మొదలైన చిహ్నాలు లభించాయి. ఒక మఠము, సిబ్బంది అన్నీ ఉండేవి అన్నారు భగవాన్. అలాగా అవన్నీ ఎప్పుడు లభ్యమైనవి అన్నాను. భగవాన్ ఉత్సాహపూరిత స్వరంతో వారు జ్ఞాన సంబంధ నామధారులైన వెనుక, అంటే ఆ పసితనమందే అనర్గళ కవితాధారతో పాడుతూ క్షేత్రాటనం ఆరంభించి ముందు తిరుక్కోలక్క అనే క్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి తమ చిన్ని చేతులతో తాళం వేస్తూ పద్యపదికం పాడారు. ఈశ్వరుడు అది చూసి మెచ్చి బంగారు తాళములు వారికి ఇచ్చాడు. నాటి నుండి వారు ఏది పాడినా ఎక్కడికి వెళ్ళినా ఆ తాళములు వారి చేతిలోనే ఉండేవి. ఆ వెనుక వారు చిదంబరం మొదలైన కొన్ని కొన్ని క్షేత్రాలు చూసుకుని మారన్పాడి అనే క్షేత్రానికి వెళ్ళారు. అప్పటికి రైళ్లు లేవు కదా. ఈ పసిబాలుడు కాలినడకనే క్షేత్రాటన చేస్తూ రావడం గమనించిన ఆ క్షేత్రాధిష్టాన దైవమకు ఈశ్వరుని హృదయం జాలితో కరిగిపోయింది. వెంటనే ఒక ముత్యాల పల్లకి, ముత్యాల గొడుగు, ముత్యాలతో కూర్చిన తదితరములకు చిహ్నములన్నీ మఠాధిపతులకు తగినట్లుగా కల్పించి కోవలయందుంచి అక్కడి బ్రాహ్మణులకు సంబంధులకు స్వప్నమున తోచి అవి సంబంధులకు సన్మాన పురస్సరంగా ఇవ్వవలసిందని బ్రాహ్మణులకు అవి వారిస్తారు తీసుకోమని సంబంధులకు చెప్పి పల్లకి మొదలైనవి ఆ బ్రాహ్మణుల చేతనే వారికి ఇప్పిస్తే వారది భగవత్ ప్రసాదమున లభ్యమైనది కనుక తిరస్కరింపనొల్లక గ్రహించి ప్రదక్షిణ నమస్కృతి పూర్వకంగా దాన్ని ఆరోహించారు. నాటి నుండి వారెక్కడికి వెళ్ళినా ఆ పల్లకి మీదనే వెళ్ళేవారు. క్రమంగా కొంత సిబ్బంది, మఠము అన్నీ ఏర్పడ్డాయి. అయితే ఏ క్షేత్రానికి వెళ్ళినా గోపుర దర్శనం అయిందంటే పల్లకీ దిగి కాలినడకనే పురప్రవేశం చేసేవారు. ఆ నియమానుసారమే తిరుక్కోవిలూరు నుండి ఇక్కడికి నడిచి వచ్చారు. అరుణగిరి శిఖరం అక్కడికే గోచరిస్తుంది కదా అన్నారు భగవాన్. తమిళ భక్తులు ఒకరుండి వారు అరుణాచలానికి వచ్చిన సంభవం పెరియ పురాణంలో విశదంగా లేదే అన్నారు. అవునవును, పెరియ పురాణంలో లేదు. సంస్కృత భాషలో ఉపమన్యుని శివభక్త విలాసమందున్నది. సంబంధులు అరయనల్లూరు వచ్చి విరాటేశ్వరుని దర్శించి పద్య కుసుమార్చనచే ప్రీతులు గావించుకొని అతుల్యనాథేశ్వర సన్నిధి కరిగి అక్కడ అదేవిధంగా పద్యాలు పాడి ఆ వెనుక ఆ స్థలమందుండే అరుణగిరి శిఖరం ఆలోకించి ఆనంద పరవశతతో పద్యములు పాడుటయేగాక ఆ స్థలమందు తామును అరుణాచలేశుని ప్రతిష్ఠించారు. ఆ వెనుక ఒక మండపంలో వారు కూర్చుని ఉంటే అరుణాచలేశ్వరుడు మొదట జ్యోతి రూపమున ప్రత్యక్షమై వెనుక ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమున గోచరించాడు. ఆ విప్రుడెవరో వీరికి తెలియదు. ఆయన చేతిలో ఒక పూల బుట్ట కూడా ఉంది. ఆ కారణంగా సంబంధుల మనసు అయస్కాంతం వలె ఆ విప్రుని వైపుకి ఆకర్షించబడింది. వెంటనే వందనపూర్వకంగా, అయ్యా, తామెక్కడి నుండి దయచేశారు అన్నారు. నేను అరుణాచలం నుండి వచ్చాను, ఇక్కడే మా ఊరు అన్నాడు ఆ విప్రుడు. సంబంధులు చకితులై, అరుణాచలమా, తామిక్కడికి దయచేసి ఎంతకాలమైంది అన్నారు. ఆ విప్రుడు అలక్ష్యంగా, ఎన్నాళ్ళేమిటి, అరుణాచలేశ్వరునికి అర్పించే పూమాల కొరకు నిత్యం ఉదయమే ఇక్కడికి వచ్చి పూలు సేకరించుకుని మధ్యాహ్నానికి అక్కడికి చేరుకుంటాను అన్నారు. సంబంధులు ఆశ్చర్యంతో, అలాగా, చాలా దూరం అన్నారే అన్నారు. ఎవరయ్యా చెప్పింది? ఒక్క అంగలో పోయి ఒక్క అంగలో రావచ్చును, ఏం బ్రహ్మాండం ఉంది అన్నాడు ఆ విప్రుడు. అది విన్న సంబంధులకప్పుడు అరుణాచల సందర్శనోత్సుకత కలిగి, అయితే నేను నడవగలనా అన్నారు. ఇంత వయసున్న వాడిని, ఇంత వృద్ధిని నేనే నిత్యం వచ్చిపోతాను, బాలుడవు కదా, నువ్వు రాలేవా, ఏమయ్యా నీ మాటలు అన్నాడు ఆ విప్రుడు. సంబంధులు అత్యంత కుతూహలాయత్త చిత్తులై, అయ్యా అలాగైతే నన్ను కూడా తమతో పిలుచుకుని పొండని ఆ విప్రుని ప్రార్థించి వెంటనే పరివార సమేతులై బయలుదేరారు. ఆ విప్రుడు ముందు వీరు ఆ విప్రుడు ముందు వీరు వెనుకగా పోతూ ఉంటే మార్గమధ్యంలో ఆ విప్రుడు అదృశ్యుడైనాడు. వీరు అటు ఇటు చూస్తుండగా బోయదండ ఒకటి వీరిని చుట్టుముట్టి పల్లకి, గొడుగు, బంగారం తాళములు, ఇంకా తక్కిన బంగారు తాళాలు, ఇంకా తక్కిన ముత్యాల చిహ్నాలు మొదలగు సర్వసంపద, భోజన సామాగ్రి ఒక్కటి మిగల్చకుండా పై బట్టలతో సహా దోచుకున్నారు. అంతా కౌపీన మాత్రలే నిలవవలసి వచ్చింది. తోవ తెలియదు, పైన ఎండ, అందరికీ ఆకలి వేళ, ఏం చేస్తారు? సంబంధులప్పుడు, ఈశ్వర, ఇది ఏమి శిక్ష, నన్నేమి చేసిననో తొందరలేదు, ఈ తోడివారిని ఆలయింపనగునా అని ప్రార్థిస్తే స్వామి నిజరూపు చూసి, అప్పా, బోయలు నా ప్రమద ప్రమదగణములే, అరుణాచలుని సన్నిధికి ఆడంబరరహితంగా పోవుటయే శ్రేయస్కరమని ఈ విధంగా చేశారు. అక్కడికి చేరగానే నీ సంపద నేను చేరుతుంది, సందేహింపనక్కర్లేదు. ఇప్పుడు మధ్యాహ్నమైంది, విందారగించి వెనక వెళ్ళవచ్చునని చెప్పి అదృశ్యుడైనాడు. వెంటనే ఒక సమప్రదేశమందు పెద్ద డేరా తోచింది. ఆ డేరా నుండి కొందరు బ్రాహ్మణులు వెడలివచ్చి సంబంధులను అనుచర సమేతంగా తమ డేరాకు దయచేయాలని ఆహ్వానించి పిలుచుకుని వెళ్ళి సకలోపచారాలు చేసి షడ్రసోపేతంగా భోజనం పెట్టి చందన తాంబూలాదులతో సత్కరించారు. నిత్యం తామే అతిథులందరికో విందు చేసే సంబంధులు ఆనాడు ఈశ్వరుని ఇంట విందారగించారు. రవంత విశ్రమించిన వెనుక ఆ విప్రులందరూ లేచి అయ్యా, అరుణగిరికి పోదామా అన్నారు. సంబంధులు ఆనందభరితులై అనుచర సమేతంగా లేచి ఆ విప్రుని అనుసరించారు. వీరు దారి బట్టగానే ఆ డేరా జనం అదృశ్యమయ్యారు. అందుకే ఆశ్చర్యపడుతున్న ఆ సంబంధమూర్తి అనుచర సహితులై అరుణాచలంలో అడుగుపెట్టగానే ఆ మార్గదర్శి అదృశ్యుడైనాడు. ఉన్నట్టుండి అన్ని మూలల నుండి ఒక్కొక్కరుగా బోయలు వెలువడి వచ్చి ముందు దోచుకున్న సామానంతా వారి ముందుంచి అదృశ్యులయ్యారు. సంబంధులప్పుడు ఆనంద బాష్పపూరిత నేత్రములతో పులకాంకిత శరీరులై ఆహా, ఏమి నా తండ్రి కరుణ అని వినుతిస్తూ కొన్నాళ్ళు ఇందు నివసించి స్వామిని సేవించి పద్య కుసుమాలచే పూజించి వెళ్ళారట. పితృభావాన్ని సేవిస్తున్న సంబంధులపై గల వాత్సల్యాతిశయమున ఈశ్వరుడు తానుగానే వారిని ఇక్కడికి రప్పించుకున్నాడన్నమాట అంటూ భక్తిపూరిత హృదయాన గద్గద కంఠులై మరి మాట పెగలక మౌనం వహించారు భగవాను.